కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు. కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు. కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, అగ్గిపిడుగై అడుగులు వేశాడు.
అసలాట నేడే మొదలంటున్నాడు.
రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే.
మన నేల తల్లికి జీవం ఇస్తాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ, ఇందిరమ్మ ఇల్లే సాక్షి, రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు. రాజకీయ మందు రటుదెలే, బందూకై బయలుదేరే, తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు, ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే. ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 బగ.
కాంగ్రెస్! జై సునీల్ అన్న! జై సునీల్ అన్న! సునీల్ అన్న నాయకత్వం! సునీల్ అన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! సునీల్ అన్న నాయకత్వం! వర్ధిల్లాలి! సునీల్ అన్న నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి! రేవంత్ రెడ్డి నాయకత్వం!
మోర్తాడ్ మండలం సుంకేట్ గ్రామంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో సుంకేట్ గ్రామానికి ఎస్డిఎఫ్ నిధుల నుండి సుమారు 15 లక్షలు మంజూరు చేయించడం జరిగింది. దీనికి ముత్యాల సునీలన్న గారు సీఎం రేవంత్ రెడ్డి గారితో, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో చొరవతో ఈ సుంకేటి గ్రామానికి 15 లక్షలు నిధులు మంజూరు చేయించి ఆ సందర్భంగా ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మున్నూరు కాపు సంఘానికి 5 లక్షలు, గుర్రారెడ్డి సంఘానికి 5 లక్షలు, స్కూల్ టాయిలెట్లకు 4,80,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ముత్యాల సునీలన్న గారికి సుంకేట్ గ్రామ తరపున, మోర్తాడ్ మండల్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి భాగంలో మన ఈరోజు ఏదైతే ఉందో ప్రజలకు, పేద ప్రజలకు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, తెల్ల రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఇవ్వలేనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారిని గుర్తించి తెల్ల రేషన్ కార్డులు ఇస్తూ అదేవిధంగా దానికి అనుసంధానంగా సన్న బియ్యం ఇవ్వడాన్ని ప్రజలు, పేద ప్రజలు ఎంతో ఆనందంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి విలేజ్లో ఎందరో లబ్ధిదారులు ఉండేవారు. వాళ్ళు 10 ఏళ్ళు కిరాయింటూ గుడిసెలు వేసుకుని బతికినా ఎవరు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు గుర్తించలే వాళ్ళని. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు ప్రతి విలేజ్లో ఒక 20 నుంచి 30, 40, 50 దాకా కూడా ఎంతమంది లబ్ధిదారులు వెళ్తే వాళ్ళకు ఇలా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ దేశం తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వంపై, సీఎం రేవంత్ రెడ్డిపై చూస్తూ అండగా నిలబడాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఈరోజు మోర్తాడ్ మండలం సుంకేట్ గ్రామంలో మున్నూరు కాపు సంఘం మరియు స్కూలు మరియు గుడి సంఘాలకు మరి 5-5 లక్షల చొప్పున మరి ఎస్డిఎఫ్ నిధుల నుంచి మంజూరు చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఇవాళ మున్నూరు కాపు సంఘంలో భూమి పూజ చేయడం జరిగింది. ఈ నిధులు మరి ఈ గ్రామాన్ని గుర్తించి ఈ గ్రామస్తుల యొక్క అభ్యర్థన మేరకు మరి బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ముత్యాల సునీల్ కుమార్ గారు మరి మాకు ఈ నిధులు ఇచ్చినందుకు ఈ సంఘం తరపున, గ్రామం తరపున, అందరి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుస్తున్నాం. అందులో భాగంగా అందుకే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు మరి చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి మన ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశిస్తూ ఆనందంతో ఉన్నారు, సుఖ సంతోషంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ప్రతి ఒక్కళ్ళు ఏ రంగాన్ని తీసుకున్నా సరే, వ్యవసాయ రంగం కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ఇంకా నిరుపేదలకైతే మరి సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు అప్పుడు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలతో పాటు అదనంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకున్నటువంటి ప్రభుత్వానికి ప్రజలందరూ అండదండగా ఉంటారని చెప్పి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మన ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం.
ఈరోజు మన బాల్కొండ నియోజకవర్గంలోని మోర్తాడు మండల సుంకేట గ్రామంలో ముత్యాల సునీల్ కుమార్ గారు మన సుంకేట గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినప్పటికీ కూడా మన ప్రభుత్వం చేత రేవంత్ రెడ్డి గారు నొప్పించి కొన్ని వందల కోట్ల నిధులు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మరీ పేద ప్రజల పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో ఈ రోజుల్లో చదువుకుంటున్నారు. అట్లాంటి స్కూల్కు ఈరోజు గర్ల్స్కు 2,40,000 టాయిలెటు, బాయ్స్కు 2,40,000 టాయిలెటు ఇవ్వడం జరిగింది. ఇది మరీ పేద పిల్లలు చదువుకునే దానికి ఇవ్వడం అనేది చాలా గొప్పతనము. పేద ప్రజలకు చేయడం అనేది చాలా తన మనసు ఎంత మంచిదో మనం అర్థం చేసుకోవాలి దీన్ని బట్టి. అంతేకాకుండా మన సుంకేట గ్రామంలో గురడి కాపు సంఘంకు 5 లక్షల రూపాయలు, మున్నూరు కాపు సంఘంకు 5 లక్షల రూపాయలు, కుల సంఘాలకు కూడా తాను ఇచ్చుకుంటూ సీసీరోలకు 35 లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి సునీల్ అన్న గారు ఎంతో కృషితోని ఈరోజు మా గ్రామంలో అభివృద్ధి పనులు చేయడం అనేది మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ చాలా సంతోషపడుతున్నాం మేము అందరం కలిసి. అంతేకాకుండా గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేనటువంటి పనులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అవేమిటంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేటి గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో ఇంతవరకు ఒక్కటి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు. మా సుంకేట గ్రామంలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కానీ పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది మా కాంగ్రెస్ ప్రభుత్వము, మా సునీలన్న గారు, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. అలాగే రేషన్ కార్డులు 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా మా సుంకెట్లో ఇవ్వలేదు. పేద ప్రజలు కూడా రేషన్ కార్డు లేక ఈరోజు ఎట్లాంటి ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందకుండా ఎంతో ఎదురు చూశారు. వారికి ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రేషన్ కార్డులు ఇస్తూ పేద ప్రజలందరికీ మనం ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళందరినీ ముందరికి తీసుకొస్తుంది. అట్లాగే రైతు భరోసా 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల లోపు రుణమాఫీ ఒకే దశలో రుణమాఫీ చేయడం కూడా మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. మా సునీల్ అన్న గారు మా బాల్కొండ నియోజకవర్గంలో మా అందరికీ అండదండగా నిలబడి ఈరోజు బాల్కొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ వారి గొప్ప మనసుకు మా సుంకేట గ్రామ ప్రజల తరపున, నేను మా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సునీలన్న నాయకత్వం! రేవంతన్న నాయకత్వం!